Hello friends, welcome back to Dolls Vlogs. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మస్కట్లో అయితే చాలా ఎండలు ఎక్కువైపోయాయి. 50 డిగ్రీస్ వరకు రీచ్ అవుతున్నాయి అనేసి చెప్తూ ఉన్నారు. ఈ ఎండలకు బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, చాలా వేడి గాలి వస్తుంది బయటికి వెళ్తే. కానీ పిల్లలకి వీకెండ్స్ వచ్చిందంటే ఏదో ఒక ప్లేస్కి తీసుకొని వెళ్తూ ఉండాలి. మ్యాక్సిమం పార్క్, బీచెస్ అలాంటి ప్లేస్కి ఎక్కువ తీసుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా ఆ ప్లేసెస్కి అయితే ఇప్పుడు అసలు వెళ్ళేటట్టు కూడా లేదు. అందుకనేసి అల్కుద్లో ఉన్న మర్కజ్ బాజా అనే ప్లేస్కి తీసుకొని వచ్చాను. మస్కట్లో కూలెస్ట్ ప్లేసెస్ చెప్పాలంటే చూస్తున్నారు కదా, ఇలాంటి మాల్స్ తప్పితే ఇక్కడ కూలెస్ట్ ప్లేసెస్ అంటూ ఏది కూడా లేదు. వింటర్ సీజన్లో వెళ్ళడానికి అయితే బాగుంటుంది పార్క్స్, బీచెస్ అవి. యాక్చువల్లీ ఇక్కడ మర్కజ్ బాజాకి ఎందుకు తీసుకొని వచ్చానంటే ఇక్కడ బాల్స్ ఆడుకోవడానికి, అంటే ఫుల్ బాల్స్ వేసి ఆడిపిస్తూ ఉంటారు చిన్నపిల్లల్ని. సో అలా అనేసి తీసుకొని వచ్చాను. సరే లోన్కి వెళ్దామనేసి వెళ్తున్నాము, బాల్స్ ఆడుకునే ప్లేస్ ఉందా లేదా అనేసి. కానీ కొన్ని మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి, అసలు ఎవ్వరు కూడా లేరు. అదేంటో కానీ ఒకప్పుడు అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ మాత్రం చాలా క్రౌడ్గా ఉండేది ఈ ప్లేస్. మేబీ ఇప్పుడు చాలా మాల్స్ అవి ఇవి వచ్చేసాయి కాబట్టి సో రష్ అయితే అస్సలు లేదు. నేను చెప్పాను కదా అదే బాల్స్ ఆడుకునే ప్లేస్ ఉందనేసి, అదైతే మొత్తానికే తీసేశారు. మా పాప మాత్రం చాలా మూడ్ ఆఫ్ అయిపోయింది. పిల్లలకి మాత్రం ఏదైనా మాట ఇవ్వాలంటే మాత్రం చాలా ఆలోచించి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక మాట చెప్పేసిన తర్వాత అదే మైండ్లో ఉంటుంది. అది కనుక అవ్వకపోతే ఇంకా వాళ్ళ మొహాలే చూడలేము. సరే అనేసి ఇంకా ఇక్కడైతే ఆడుకోవడానికి ఏం లేదు, అందుకనేసి వేరే ప్లేస్కి అయితే తీసుకొని వెళ్తున్నాను. చూడాలి ఇంకా ఏదైనా మాల్కే వెళ్ళాలి మ్యాక్సిమం వెళ్తే కనుక. కానీ ఇక్కడ హౌస్ డెకరేషన్ ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ కూడా ప్లాస్టిక్తో చేసినవే, అంటే రియల్గా అనిపిస్తుంది నాకు. ఈ చెట్లన్నీ కూడా చాలా బాగున్నాయి చూడ్డానికి మాత్రం. ఇంకా ఎలాగో వచ్చాం కదా, తనకి ఏదైనా ఒక డ్రెస్ అలాంటి తీసి కవర్ చేద్దామనేసి ఇక్కడ మళ్ళీ ఇంకొక లూలు హైపర్ మార్కెట్కి అయితే వచ్చాను, కొంచెం షాపింగ్ అవి చేసుకొని వెళ్దాము అనేసి. ఏ మాల్కి వెళ్ళినా కూడా ఆఫర్స్ మాత్రం బోలెడన్ని ఉంటాయి, కానీ దానికి తగ్గట్టు కాస్ట్ కూడా పెంచే ఉంటారు. ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అనేది చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆ రోజు ఫ్రైడే, సో ఇక్కడ అంతా చూడండి మొత్తం క్రౌడ్. ఇదంతా కూడా కార్స్ అమ్మే ప్లేస్ వాడి కబీర్లో ఉంది. ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గరికి వచ్చేసాము. సరే ఒకసారి మీకు చూద్దామనేసి షూట్ చేశాను. ఆల్రెడీ నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి ఎలాంటి కార్స్ అమ్ముతారు అవన్నీ కూడా. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.